మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
గ్రామాలలో సభలు నిర్వహిస్తున్న అధికారులకు ప్రజల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో జాబితాలో పేర్లు లేని వారు ఆందోళన చెందవద్దని, ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తామని అధికారులు పేర్కొంటున్నా నిలదీతలు మాత్రం తప్పడం లేదు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభలో అధికారులపై ప్రజలు పెద్ద ఎత్తున గుమిగూడి తిరగబడుతున్న పరిస్థితి నెలకొంది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో తమ పేర్లు లేవంటూ ప్రజలు ఆందోళనకు దిగారు. అలాగే చాలామంది జాబితాలపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ప్రభుత్వం పాలనపై ప్రజలకు నమ్మకం లేదని, ఈ సర్వేలు ఎవరి కోసం అంటూ ప్రజలు ఎదిరిస్తున్నారు. దరఖాస్తులు తీసుకోవడమే సరిపోతుందే తప్ప ఆచరణయోగ్యం అవ్వటం లేదు అంటూ ప్రతిపక్ష పార్టీ నాయకులు కాంగ్రెస్పై మండిపడుతున్నారు.
మీటింగ్ ఎందుకు పెట్టాలి? మీరు మీటింగ్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా పబ్లిక్ అయితే మీటింగ్ ఎందుకు సార్? ఎవరికి ఏమి ఇస్తారు?
రాజకీయం చేస్తున్నారు ఎటువైంది? రాజకీయం చేస్తున్నారు ఎటువైంది?
సంవత్సరాలు, 11 సంవత్సరాల పెళ్లి అయిపోయింది.
పోయిన సంవత్సరంలో ఇదే ప్రజాపాలనలో రేషన్ కార్డు లేదని రేషన్ కార్డు కొరకు పెట్టుకున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు కూడా అర్హత లేని వాళ్ళకు కూడా ఇయ్యలేదు. అర్హత లేని వాళ్ళకు ఇచ్చింది, అర్హత ఉండి కూడా ఇవ్వడం లేదు. దాని కొరకు తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.